తాయిలాలకు తందానా అంటున్నారంట. నార్సింగ్ మున్సిపాలిటీలో ఆదిత్య వింటేజ్ అక్రమ నిర్మాణం, పేదలకు ఒక న్యాయం, బడాబాబులకు మరో న్యాయం చేస్తున్న హైడ్రా. గతంలోనే అధికారుల దృష్టికి తీసుకెళ్లిన ఆదాబ్ హైదరాబాద్. అక్రమాలపై నిప్పులు జరిగిన ఎంపీ రఘునందన్ రావు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎంపీ రఘునందన్ రావు లేఖ. అసలు చెప్పే కదా ఇందాక, అది మొత్తం కూడా ఒక ఈ ఆదిత్య అనేది కూడా మొత్తం తోట చంద్రశేఖరరావు అనేది. ఆయన ఎవరు? గతంలో బీఆర్ఎస్, ఏపీ బీఆర్ఎస్ దానికి అధ్యక్షులు ఆయన. సో ఆయనకి సంబంధించింది ఇది. దీనిపైన వీళ్ళు చర్యలు తీసుకోవట్లే. మరి గతంలో చేస్తే వీళ్ళైనా చర్యలు తీసుకోవాలి కదా. ఆదిత్య వింటేజ్ వ్యవహారంలో గతంలో అక్రమం తేలింది, ఇప్పుడు సక్రమంగా ఎలా మారింది అనేది ప్రశ్న. ఈ అంశాన్ని లేవనెత్తు రఘునందన్ రావు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నిర్మాణం మూసీనది బఫర్ జోన్ మరియు ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమంగా జరుగుతుందని హెచ్ఎండి అధికారులు స్వయంగా గతంలో నార్సింగి పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఫైల్ చేశారు. పోలీసులు ఛార్జ్ షీట్ కూడా వేశారు. అయినా ఇది ఎక్కడ ముందుకెళ్ళట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్మాణ పనులు తాత్కాలికంగా ఆగినప్పటికీ ఇప్పుడు మళ్ళీ నిరటకంగా కొనసాగుతున్నాయని రఘునందన్ ఆందోళన వ్యక్తం చేశారు. ఓఆర్ఆర్ నార్సింగ్ ఎగ్జిట్ వద్ద ఉన్న సర్వీస్ రోడ్డును కూడా ఈ ప్రాజెక్టు కోసం తొలగించడంపై హెచ్ఎండి ఎలా అనుమతించిందని ప్రశ్నించారు. ఈ మొత్తం వ్యవహారం వెనుక పెద్ద ఎత్తున కుంభకోణం నడిచిందని, భారీగా ముడుపుల చేతులు మారిన ఆయన నేరుగా ఆరోపించారు. నిజమే, అది దాంట్లో డౌట్ ఏం లేదు అసలు. కూల్చివేతల విషయంలో పేదలకు ధనవంతులకు వేరువేరు నిబంధనలు అమలు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. గత 20 ఏళ్లుగా పేద మధ్యతరగతి ప్రజలు చిన్న చిన్న పూరి గుడిసెలు ఇళ్లను మాత్రమే కూల్చివేశారని, కానీ నదులు చెరువుల మధ్యలో కట్టిన పెద్దోళ్ల బంగళాలు, ఫామ్ హౌసులు మాత్రం ముట్టుకోలేదని గుర్తు చేశారు. హెచ్ఎండి అధికారులు తమ సన్నిహితులైన అస్మదీయులకు ఒక రకంగా, తస్మదీయులకు ఇంకో రకంగా వ్యవహరిస్తూ పక్షపాతాన్ని ప్రదర్శించడం బాధాకరమని ఆయన అన్నారు. సో దీంట్లో ముఖ్యమంత్రికి ఆయన కొన్ని సూటి ప్రశ్నలు అడిగారు. మనం కూడా ఆ క్వశ్చన్స్ అడుగుతాం. ఎందుకంటే మూసీ ప్రక్షాళన చేయాలనే ముఖ్యమంత్రి కల పేదోళ్ళ ఇల్లు మాత్రం కూల్చేందుకేనా? మూసీ ప్రక్షాళన చేస్తా అన్నారు మీరు, మూసీ ప్రక్షాళన మొదలుపెట్టారు, పేదోళ్ళ ఇళ్లపైన ఆర్బీఎక్స్ అని పెద్ద పెద్దగా రాసి వెళ్ళారు, కొంతమంది పేదోళ్ళ ఇల్లు కూడా పడేశారు. కానీ పెద్ద పెద్దోళ్ళు ఏకంగా నది మధ్యలో కట్టినా మీ కళ్ళు ఎందుకు కనపడతలేవు? పేదోళ్ళు అయితేనే మీకు పెద్ద పెద్దగా కనపడతాయా? బలిసిన వాళ్ళే కనపడవా మీకు? ఈ అక్రమ నిర్మాణ అనుమతి ఇవ్వటానికి ముఖ్యమంత్రులు లేదా మంత్రుల పేషెంట్స్ ఆదేశాలు వెళ్ళాయా, లేక పీసీ అధ్యక్షుడి ఆదేశాల మేరకు జరుగుతుందని ప్రశ్నించారు. ఈ అక్రమ నిర్మాణం వెంటనే విచారణ జరిపించి బాధ్యులైన మంత్రులు మరియు అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేకపోతే ఈ విషయం న్యాయస్థానంలో ఆశ్రయిస్తానని ఆయన బహిరంగ లేఖ ద్వారా హెచ్చరించారు. గతంలో కూడా మన ఆదాబ్లో రాశాం ఈ విషయంపై.
దీన్ని గతంలో మన అధికారుల దృష్టికి తీసుకెళ్లగా గండిపేట తహసీల్దార్ కొన్ని విషయాలు వెల్లడించారు. జాయింట్ ఇన్స్పెక్షన్ టీం నిర్వహించిన సర్వేలో ఆదిత్య వింటేజ్ నిర్మాణం మూసీ బఫర్ మరియు FTL పరిధిలోకి రాదని స్పష్టం చేసినట్టు తహసీల్దార్ తెలిపారు. అయితే సర్వే నివేదికలో గోల్మాల్ జరిగిందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవైపు ఈ నిర్మాణం అక్రమమని నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదై కోర్టులో ఛార్జ్షీట్ కూడా దాఖలైంది. మరోవైపు revenue, survey settlements and land records మరియు ఇరిగేషన్ అధికారులు పూర్తి సహాయ సహకారాలతో నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. అక్రమం అని తెలిసినా సర్వే నివేదికలు అడ్డబెట్టుకొని పనులు జరుగుతున్నాయనే ప్రశ్న తలెత్తున్నాయి. ఆదాబ్ హైదరాబాద్ ఈ అక్రమ నిర్మాణంపై మరిన్ని సాక్ష్యాలతో తొందరలోనే మీ ముందుకు తీసుకురాబోతుంది. అక్కడికి వెళ్ళి మనం పూర్తిగా మీకు అందించే ప్రయత్నం చేస్తాం.